హాయ్ అండి, I'm Manu, Ayurveda and family coach. ఈరోజు piles గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ piles అనేవి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి చాలా మందిలో చూసుకుంటే. అంటే ఇది ప్రతి ఒక్కళ్ళలో ఉంటాయి ఈ piles అనేవి. బట్ కాకపోతే సమ్ పీపుల్స్కి బాడీలో హీట్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే బాడీలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు బయటపడుతూ ఉంటాయి. లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్, అంటే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినప్పుడు ఈ piles అనేవి ఎక్కువగా బయటకు వస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా చూసుకుంటే వేడి వళ్ళు అంటారు, అంటే హీట్ బాడీ అంటారు. సో అటువంటి వాళ్ళు ఈ piles అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంకొకటి, వాటర్ ఎక్కువగా తీసుకోకపోయినా, ఫైబర్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకపోయినా, ఎప్పుడు వీక్గా ఉండే వాళ్ళకి అండ్ ఎక్కువగా ఎండలో ఉండే వాళ్ళకి సో ఈ piles ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ piles ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ ఇచ్చింగ్ రావడం అండ్ దాంతో పాటు అక్కడ ఏదైతే ఉంటుందో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం, వాళ్ళు కూర్చున్నప్పుడు కూడా అక్కడ ఎక్కువగా ఇబ్బందికరంగా ఉండడం, ఎక్కువసేపు వాళ్ళు సిట్టింగ్ పొజిషన్లో ఉండలేకపోవడం, ఎక్కువ ఎక్కువ దూరం వాక్ చేయలేకపోవడం, అంటే లాంగ్ వాకింగ్ అంటే ఎక్కువ దూరం నడవలేకపోవడం ఇలా ఉంటూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే అవి నార్మల్గా ఇంత చిన్నగా పొడవుగా కనిపిస్తూ ఉంటాయి. బట్ ఉండే కొద్దీ వాటికి మీరు ట్రీట్మెంట్ కనుక తీసుకోకపోతే ఇంకా కొంచెం లాంగ్ పొడవుగా పెరిగిపోయి ఆ piles అనేవి, అంటే అవి మజిల్కి సంబంధించిన piles, అంటే కండతో కూడినది స్కిన్ అనేది కిందకి సాగిగా వస్తూ ఉంటాయి ఒకటి. అండ్ కొంతమందికి ఏంటి అంటే ఆ piles నుంచి హెవీగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఎక్కడైతే ఇప్పుడు మీకు చూపించామో ఈ piles బయటకు వస్తాయని వాటి నుంచి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. సో అలా బ్లీడింగ్ అవుతూ ఉంటే వాటిని హెమరాయిడ్స్ అంటారు, అంటే రక్తపు మొలలు అని అంటారు. సో అటువంటప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే ఎప్పటికప్పుడు మెడిసిన్స్ తీసుకోవడం, బాడీలో హీట్ లేకుండా చూసుకోవడం అండ్ ఫైబర్ ఫుడ్స్ తీసుకోవడం చేయాలి. ఇది ఒకటి. అండ్ ఇంకా సివియర్ కేసెస్ చూసుకుంటే వాళ్ళకి చీము కూడా కారుతుంది కొంతమందికి. సో చీము కూడా కారుతుంది అని అంటే అవి అక్కడ వాళ్ళకి కొంచెం ఇన్ఫెక్షన్ ఎక్కువగా అయింది, అవి సెప్టిక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అటువంటప్పుడు వీళ్ళు చేయాల్సింది ఏంటి అంటే హెవీగా యాంటీబయోటిక్స్ వాడడం ఇలా చేస్తూ ఉంటారు. సో అలా చేయడం వల్ల మళ్ళీ అవి వీళ్ళకి ఫిస్టులా టైప్లో మళ్ళీ కన్వర్ట్ అవుతాయి. సో అందుకని చేయవలసింది ఏంటి అంటే piles ఉన్న వాళ్ళు ఫస్ట్ వేడి తగ్గించుకోవాలి. రెండు ఒకటి ఫైబర్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి వాటర్ ఎక్కువగా తాగుతూ ఉండండి. ఇంకొకటి ఫోర్త్ వన్ వచ్చేసి పైల్స్కి ఒక ఔషధం చెప్తాను ఆయుర్వేదంలో. అదేంటి అని అంటే రావి పళ్ళు ఐడియా ఉంటాయి కదండి, రావి పళ్ళు అండ్ పటిక ఐడియా ఉండే ఉంటుంది అందరికీ. సో ఈ రావి పళ్ళు అండ్ పటిక మెత్తగా నూరేసి చిన్న చిన్న ఉండల్లా చేసుకొని ఉదయం సాయంత్రం తిన్నట్లయితే బాడీలో ఉన్న వేడి తగ్గుతుంది అండ్ ఈ piles కూడా కరిగిపోతాయి సర్జరీతో పని లేకుండా. అండ్ ఏదైతే చీము కారడం ఇలా ఉంటుందో సో అది కూడా తగ్గిపోయే ఛాన్స్ అయితే 100% ఉండింది. Thank you.